హైదరాబాద్ వ్యాప్తంగా గురువారం సాయంత్రం నాలుగు గంటల నుంచి అయితే చిరుజల్లులు కురుస్తున్నాయి. పలు చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నట్లయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి. అటు బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రభావంతో అయితే అంటే ఏపీలో ఎక్కువ వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా తెలంగాణలో కూడా దీని ప్రభావం ఉంటుందని, ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, అందుకే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకోవచ్చు, బుధ గురు వారంలో అయితే వాతావరణం చాలా మబ్బుగా ఉంది, చాలా చలిగా కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో అయితే గురువారం సాయంత్రం నుంచే జల్లులు కురుస్తున్నాయి. దీంతో అయితే చాలా మంది ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు పలు అంటే పలు సంస్థలకు ఈరోజు హాలిడే కూడా ఇచ్చారు. ఎందుకంటే Christmas twenty fifth twenty sixth రోజు క్రిస్మస్ సెలవులు అయితే ఇచ్చారు. అయితే పలు కార్యాలయాలు ఇప్పటికీ అంటే తెరిచి ఉన్నాయి, ప్రైవేట్ కార్యాలయాలు. సో ఆ సిబ్బంది అయితే ఇంటికి వెళ్తున్న సందర్భంలో అయితే ఇబ్బంది పడుతున్నారు. ఈ చిరుజల్లులు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. దాదాపు గంట నుంచి అయితే ఈ చిరుజల్లులు కొనసాగుతున్నాయి. అయితే సాయంత్రం అంటే రాత్రి వరకు కూడా చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ తెలిపింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.